శంషాబాద్ గొల్లపల్లిలో పెరిగిపోతున్న భూ కబ్జాలు. Jeevan mini transport managing director Anil Kumar మరియు బిల్డర్ శేఖర్ల భాగోతం. ఇదేంటి అని ప్రశ్నించేందుకు బెదిరింపులు. ఏకంగా ప్రభుత్వ స్థలాలే ఫ్లాట్గా మార్చిన వైనం. హైడ్రా పర్మిషన్ ఉందా అని అడిగినందుకు విలేకరుపై దాడి. భూమిని కబ్జా చేయడం అంత సులువా? ఇంత జరుగుతున్నా పట్టించుకొని శంషాబాద్ ప్రభుత్వ అధికారులు. అసలేం జరుగుతుంది? లోకల్ లీడర్లకు ఏమైనా ముడుపులందాయా? లేక ఎవరు ఏం చేస్తారులే అని బరితెగింప?
మా భారత్ టుడే ఛానల్ ప్రతినిధి మణికంఠ ఈ రోజు ఉదయం శంషాబాద్ మున్సిపాలిటీలో గొల్లపల్లి అనే గ్రామంలో ఎటువంటి ఆధారాలు లేకుండా బిల్డింగ్ నిర్మించాడని తెలుసుకుని మీడియా బృందంతో పాటు వెళ్ళాడు. అక్కడికి వెళ్ళగానే బిల్డర్ అయినటువంటి కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ అనిల్ కుమార్కి ఫోన్ చేయగా అసలు బాగోతం బయటపడింది. మా ఇష్టం, మా బిల్డింగ్లు అంటూ సమాధానం వచ్చింది. అప్పుడక్కడికి బిల్డర్ శేఖర్ ఎంటర్ అయి, మా బిల్డింగ్ పేపర్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, మీరు ఏమైనా కావాలి అంటే ఐదో పదో పడేస్తాం, మీకు ఏ అధికారం ఉన్నది అని మా పేపర్లు అడుగుతున్నావు అని మా భారత్ టుడే ప్రతినిధిని అంతు చూస్తా అంటూ, నువ్వు ఊరు ఎలా దాటుతావు చూస్తా అంటూ బెదిరించాడు మా ప్రతినిధిని.
వచ్చిందంట వాళ్ళకి.
అది ఎవరు
వీళ్ళ ఎండి కంట ఎవడో ఎవడో ఆర్టీఐ ఉంది, ఆర్టీఐ ఉంది, ఆర్టీఐ కంట కంప్లైంట్ వచ్చిందంట. ఎవరికి? వీళ్ళ ఎండి. ఇదే నాకు అర్థమవుతుంది.
అక్రమంగా డబ్బులు వసూలు చేస్తావా మా దగ్గరే అంటూ దుర్భాషలాడాడు. నువ్వు నకిలీ విలేకరివి, ఇలా డబ్బు డిమాండ్ చేయడానికి వచ్చావు అంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. అసలు బిల్డింగ్ కట్టడం సక్రమంగా ఉంటే అతను ఎందుకు భయపడ్డాడు? అంటే చెరువు మింగి కట్టిన భవంతినా లేక ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి కట్టిన భవంతి?
లే, ఆయనకి ఎస్ఐకి నేను చేసిన వాళ్ళు వస్తారు, మొబైల్ పంపిస్తారు అట్లా. అందుకనే వీళ్ళు
అదే అంటే ఆడ మాట్లాడుతారు అనుకోని.
వీళ్ళు ఎవరు, ఏంది, ఏం కాదు, ఏ కాదు, చేస్తాడా లేకపోతే డైరెక్ట్గా మాట్లాడు.
సో వసూలు చేస్తున్నామని చెప్తాడేమో అట్లా. వేరే బిల్డింగ్ కడతాడు, వసూలు చేస్తున్నా.
ఫోన్ నెంబర్ ఇదే కదా? సెర్చ్ చేసినావా? మీ ఆఫీస్ నెంబరు, మీ ఆఫీస్ నెంబర్ అని, మీ ఎండి గారు విజయ్ కుమార్ గారు అని, మీ ఆఫీస్ నెంబర్ అని.
అంతటితో ఆగకుండా శంషాబాద్లో స్థానిక రిపోర్టర్ కూడా మా వెంటే ఉన్నాడు అని నీ పని అయిపోయింది అని ఫోన్ చేసి భారత్ టుడే ఛానల్ ప్రతినిధిని బెదిరించడం ఎంతవరకు ప్రజాస్వామ్యం? ఒక విలేకరితోనే ఇంత దారుణంగా వ్యవహరిస్తే సామాన్యుల పరిస్థితి ఏమిటి? మీ దుక్కున్న చోట చెప్పుకోండి, మేము మా ఇష్టం వచ్చినట్లు చేస్తాం, మా వెనుక పోలీస్ వ్యవస్థ కూడా ఉంది అని సునాయాసంగా చెప్పారు.
ఏదో ఆలకిలకు బాగా లేచినట్టు అనుకున్నాను నేను.
మీరు నా బాగా లేదు నా బయట అన్నా నేను ఏం ప్లాన్ చేసుకుని
వాళ్ళ దగ్గర బాగా లేచి
బాగులేసి మీకు వార్నింగ్ ఇచ్చి మేము ఇది చేయలేదన్నా.
రాలేదన్నా. నాకు
సాయంత్రం కల్లా నువ్వు వచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోప్పుడు నువ్వు
ఫోన్ నెంబర్ అవన్నీ ఉన్నాయా?
నా నంబర్ ఉంది కదన్నా, నా నంబర్ ఒక నిమిషం, నా నంబర్ ఉంది.
ఫోన్ ఈ నెంబర్
మీ ఐడి కార్డు కూడా లేదు ఆల్రెడీ.
నేను పంపిస్తాను అన్నా.
నీ నెంబర్ చెప్పు.
946.
శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఆనుకొని ఉన్నటువంటి భూమి కబ్జా గురవడంపై ప్రభుత్వ హస్తం ఉందా? అసలు బిల్డర్ శేఖర్ మరియు అనిల్ కుమార్ ఇద్దరి చేతిలో ఇలా ఇంకెన్ని అక్రమ కట్టడాలు వెలుగు చూస్తాయో వేచి చూడాలి.
బిల్డింగ్ మీకు
నేను ఫస్ట్ ఒకటే మాట అంటున్నా, ఏమన్నా నాలుగు కాదు కదా.
కంప్లీట్ పట్టుకొని పోలీసులు రావాలి. నువ్వే కంప్లీట్ వచ్చింది ఒకసారి మాట్లాడేది ఎంత
సరే అన్న అని చెప్పేసి వెళ్ళిపోయాను. ఏమండి మీరు
నన్ను ఎవరికి వార్నింగ్ ఇవ్వలేదన్నా.
మాకే పర్వాలేదు, వార్నింగ్ ఇస్తే మాకే వస్తుంది.
అదే అదే
కంప్లైంట్
కంప్లీట్ ఇస్తున్నా మీద అట్లా.
నువ్వేనే చెప్పు.
అరే సమాచారం చేస్తుంది ఇప్పుడు అని మామూలు
వానికి
అన్నాడు కదా,
బాగా చేసా. నాకు ఇచ్చేదాన్ని నాకు ఉందండి నా దగ్గర 60 అంటే.
నువ్వు ఎవరు చెప్పు ఇంకేమన్నా కావాలా అని అంటే అన్న ఇలా సంగతి మీరు స్పెషల్ మాది అని చెప్పి ఏదైనా ఉంటే ఆ మాట్లాడాలి. పర్మిషన్ నీకు ఎవరు చెప్పు.
ఇంత జరుగుతున్న గ్రామ సర్పంచ్ కానీ ప్రభుత్వానికి కానీ ఏమీ తెలియకుండా జరుగుతుందా అనే కోణం బయటపడుతుంది.